మమ్మీ ఇవాళ ఏం చేస్తున్నావు?
ravva kesari చేస్తున్నా.
ravva kesari. సో ముందుగా ఏంటి ప్రాసెస్?
రవ్వ తీసుకుందాము.
ఓకే. సో ఎంతనైనా తీసుకోవచ్చా రవ్వ?
నువ్వు ఎంత ఈత చేయాలనుకుంటే ఈత తీసుకో. నువ్వు పట్టి అంతా పడ్డా అంటే
అంత అంటే నేను ఏమి గుళ్ళో ప్రసాదం పంచడానికి ఏం అడగట్లే, ఇంట్లో తినడానికి చెయ్యి.
ఇంట్లో చేయడానికి దీ దీంతో రెండు గ్లాసులు చేస్తా.
ఉమ్. ఓకే
ఎక్కువ కావాలంటే మూడు గ్లాసులు పోస్తా.
ఓకే ఓకే
ఈ యొక్క గ్లాసు చిన్నది. దేవుడి ప్రసాదం ఎంత అన్నం తిన్నా తింటారా? ఈ రెండు
తినొచ్చు, టేస్టీగా ఉంటే తినేటోళ్ళు తింటారు.
ఏ మూడు చేస్తాను మీకు. నేను రెండు చేద్దాం అనుకున్నా, నువ్వు కావాలంటావు కదా, ఈ మూడు చేస్తా, మూడు గ్లాసులు.
ఉమ్. తిన్ తిన్ చోటా చోటా గ్లాస్.
తీన్ గ్లాస్, చోటా గ్లాసు. ఇక చక్కెర కూడా కొలవాలి, ఇలా పెడుతున్నా,
అదే గ్లాస్తో చక్కెర కూడా కొలిసి చూపిస్తుంది.
కోస్తా. ఈ డబ్బా అక్కడ పక్కకి పెడతా.
సో ఆ గ్లాస్ అక్కడ ఉమ్.
ఇది ఇక్కడ స్థలం లేదు కదా,
స్థలం ఎన్ని ఎకరాల స్థలం కావాలి?
నాలుగు ఎకరాలు కావాలి.
సో రవ్వ తీసుకుంది. ఇప్పుడు ఏంటి నెక్స్ట్?
ఇలా ఏమన్నా దుమ్ముందా చూద్దామని.
ఓకే.
ఏముండదు సామాన్యంగానే తెలియదు.
సో మన రవ్వలో ఏం లేవంట, చూసుకోవడం బెటర్, ఎందుకన్నా ఓసారి రవ్వలో చీమలు అవుతాయి.
చూడాలి ఏదైనా కానీ, ఏం లేకున్నా కానీ ఒకసారి చూస్తే తృప్తి ఉంటుంది.
ఉమ్. అందులో ఏం లేదు అని.
ఏం లేదు బియ్యంలో ఇప్పుడు ఏమీ ఉండదు.
సో స్టవ్ ఆన్ చేసి
నాకు అలవాటు, నేను చెరుగుతూ ఉంటాను. స్టవ్ ఆన్ చేసి పెట్టిన, కొంచెం నీళ్ళ తడి ఉంది కదా, అది ఆరిపోని
ఓకే. సో బొగాని వేడెక్కింది.
నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు
ముందు ఏం చేస్తావు నెయ్యి వేసిన తర్వాత?
ఇవి కిస్మిస్లు బాదం పప్పు వేయించుకుందాం.
బాదం.
కిస్మిస్
ఉమ్. సో ముందు బాదం పప్పు వేసేసి
కిస్మిస్లు వేస్తున్నా. ఇవి అయిపోయినాయి, తీసుకుందాం.
కిస్మిస్లు అబ్బా బాగాలేదు, వంగుతాయి.
ఇట్లా బెలూన్లా పొంగితే అవి నెయ్యిలో వేస్తే.
కానీ నెయ్యి వేసి పొంగుతాయి కదా, టేస్ట్ కూడా బాగుంటాయి తెలుసా అవి.
సో మన బాదం పప్పు కిస్మిస్ వేయించుకోవడం అయిపోయింది.
ఇది ఇక్కడ పక్కకి పెట్టుకుందాము. ఇప్పుడు ఈ రవ్వ వేసుకుందాము.
ఓకే,
దీంతో పని లేదు, ఇక్కడ పక్కకి పెట్టుకుందాం. సన్నటి మంట మీద దూరగా వేయించుకోవాలి రవ్వ.
మంచి లైట్ బ్రౌన్ బ్రౌన్ అవుతుంది, మరీ బ్రౌన్ కాదు బొగ్గులాగా అవుతుంది. అప్పుడు కొంచెం మంచి వాసన వస్తుంది.
అందుకే దూరగా అంటున్నాను. మీ బ్రౌన్ అంటే మాకు తెలియదు.
సో మరి మనం పాలు లేకుండా కూడా ఇట్లా halwa చేసుకోవచ్చు, ravva kesari.
ravva kesari పాలు లేకుండా చేసుకోవచ్చు, పాలే కావాలనేది ఏం లేదు.
అంటే వేసుకుంటే టేస్ట్ ఉంటుంది, వేయకున్నా కూడా టేస్ట్గా ఉంటుంది,
మా చాలా మటుకైతే నేను పాలు వేయకుండా చేసినది మంచిగా ఉంది అంటారు మీరు.
బాగుంటుంది. అవును, అది సేమియా పాయసం అయితే పాలు ఉండాల్సిందే, పాలు నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది అది.
ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి టేస్ట్. ఎన్ని పాలు ఉంటే అంత మంచిది సేమియాలో.
ఇందులో పాలు లేకుండా కానీ ఇది బాగుంటుంది, మంచి వాసన వస్తుంది.
రవ్వది స్మెల్ ఎట్లా వస్తుంది చూడు,
సో రవ్వ వేగిపోయింది మంచిగా, చూడండి ఇట్లా కనిపిస్తుంది, బ్రౌన్ బ్రౌన్ అయింది లైట్గా, అట్లా అని మాడిపోలేదు మళ్ళీ.
ఇక దూరంగా వేగింది. మాడిపోలేదు ఇక మంచిగా ఇట్లా వేస్తే ఇట్లా ఇక మాడిపోదు, మంచిగా ఉంటుంది. ఇట్లా పెద్ద మంట పెడితే మాడిపోతుంది.
సో ఇప్పుడు రవ్వ వేయించుకోవడం అయిపోయింది. నెక్స్ట్ ఏంటి,
రవ్వ ఉడికించుకుందాము, వాటర్ పోస్తా.
ఎన్నైనా పోసుకోవచ్చా నీళ్ళు?
ఉప్మాకి ఎట్లా పోస్తాము అట్లా పోయాలి దీనికి కూడా.
అంటే ఉప్మాకి ఎట్లా పోస్తామంటే నాకేం తెలుసు, ఉప్మాకి కూడా నాకు తెలియదు.
అంటే దీని దీనికి కొంచెం ఎక్కువనే పోసుకోవాలి వాటర్. ఒక గ్లాసు రవ్వ వస్తే మూడు గ్లాసుల వాటర్ పోస్తాం కదా, దీనికి కూడా అట్లనే పోయాలి. కానీ నేను అందాజ పట్టు పోసిన.
ఈమె అందాజా పొంటి పోసేసింది, అందాజా బందాజా అనుకుంటా నీళ్ళైతే పోసేసింది.
ఇప్పుడు ఉప్మాకి అయితే ఏదన్నా ఒక గ్లాసు ఉంటే మూడు గ్లాసులు పోస్తాం, ఉప్మా సూపర్ వస్తుంది.
సో ఇప్పుడు మా మమ్మీ ఎన్ని నీళ్ళు పోసిందో మీకు అర్థం కాకపోతే ఇక ఈ రవ్వ ఇచ్చి ఈ గ్లాస్తో మేము మూడు గ్లాసుల రవ్వ తీసుకున్నాం కదా, అంటే ఒక గ్లాస్ రవ్వకు మూడు గ్లాసుల వాటర్ వేయాలనా?
తొమ్మిది గ్లాసుల వాటర్ పోసినాను.
అంటే ఈ చిన్న గ్లాసు ఇప్పుడు తొమ్మిది గ్లాసుల నీళ్ళు పోసినట్లు లెక్క.
ఈ ఇప్పుడు ఇక దీని నిండా తీసుకున్నా, ఇందులో వాటర్ ఉన్నాయి. కావాలంటే తర్వాత ఆ గ్లాస్ తోటి ఇలా కొలిచిపోయమంటే పోస్తా, తెలిసిపోతుంది.
ఇంకా వంట చేసే వాళ్ళకి అది ఈజీగా తెలుస్తుంది, ఇంక మనకంటే తెలియదు కాబట్టి.
చెప్తున్నాం అంతే. సో రవ్వ ఉడకని మంచిగా
ఇలా వాటర్ కొంచెం ఎక్కువైనా పర్వాలేదు. ఏ దాంతో అయినా కానీ ఒకటికి నాలుగు పోసుకో, నాలుగు పోసుకున్నా కానీ గుంజుతుంది.
కొంచెం అటు ఇటు. అది మొత్తం రవ్వ ఉడికిపోయిన తర్వాత ఆవిరైపోతుంది ఇక.
వాటర్ ఎక్కువైతే మళ్ళీ చక్కెర వేసాం కదా, జ్యూస్ జ్యూస్గా వస్తుంది బాగా.
ఓకే. సో అక్కడ రవ్వ ఉడుకుతూ ఉన్నది. మా మమ్మీ ఇక్కడ చక్కెర మీకు కొలిసి చూపిస్తుంది. మూడు గ్లాసుల రవ్వ తీసుకున్నాం కదా మేము ఆ గ్లాస్తోని.
ఒక గ్లాస్,
ఒకటి ఆ ఏక్,
ఒకటి,
ఆ దో గ్లాస్,
రెండు,
ఆ తీన్ గ్లాస్. సో మీరు ఏ కప్పుతో తీసుకుంటారో ఆ కప్పుతో ఒక్క
నిండా వస్తున్నా నిండా మూడు గ్లాసులు.
ఒకటికొకటి తీసుకోవాలి. అయితే మీరు ఏ కప్పు తీసుకుంటే ఆ కప్పు, ఏ గ్లాస్ తీసుకుంటే ఆ గ్లాసు. ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటే ఒక గ్లాసు చక్కెర పోసేయాలి అంతే.
ఇంట్లో కూడా ఏమన్నది చూసుకున్నాను.
చక్కెరలో ఏముంటుంది నీ చాదస్తం కాకపోతే.
చెక్కలు నా దుమ్ము ఉంటుంది, చెక్కలు ఏముంటుంది అంటున్నావా? ఒకసారి ఉంటుంది సన్న చెక్కలు చూడు
సరే చూద్దామా చక్కెరలో ఏం దుమ్ము ఉన్నదో చూద్దామా. అవును ఇగో ఈడొచ్చింది ఒకటి, ఈడొచ్చింది ఒకటి.
తీ మరి.
నాకు తీయడం రావట్లేదు. సో చక్కెరలో కూడా ఏమైనా దుమ్ముందా నీట్గా చూసుకొని పెట్టుకుంది రెడీగా.
ఇక మంచిగా ఉడికింది రవ్వ,
నీళ్ళు కూడా మొత్తం ఆవిరైపోయినట్టు.
ఆవిరైపోయింది. ఇప్పుడు చక్కెర వేసుకొని కలుపుకుందాం మనం.
Okay okay mummy okay.
సన్నటి మంట మీదే చేసుకోవాలి ఇది.
ఏ పెద్ద మంట పెడితే తొందరగా అయిపోతుంది కదా.
పెద్దది పెడితే ఇప్పుడు నువ్వు ఇక్కడ పోయి ఇట్లా వరకల ఇట్లా కలుపుతానంటే కింది మాడిపోతుంటుంది.
ఇలా ఫుడ్ కలర్ లాంటివి ఏ వేయవా?
అవి మనం ఫుడ్ కలర్ అవి ఇప్పుడు ఫ్యాషన్కి వేసుకుంటున్నారు. ఆ కలర్ మనకు అవసరం లేదు, అది హెల్త్కి కూడా మంచిది కాదు. వీడికి రోగాలు లేవని మళ్ళీ రోగాలు కొనుక్కుని ఉండేది.
అగో మళ్ళీ పలసగా అయింది చక్కెర వేయంగానే,
చక్కెర కరగదా మరి?
మళ్ళీ పాశంలాగా అయింది.
పాశంలోకి ఏం కాదు, నువ్వు చూడు చల్లగైనాక మళ్ళీ మంచిగా అవుతుంది.
లేదు లేదు అంటే మెత్తగా అయింది. ఇంతకుముందు గట్టిగా ఉండే చక్కెర వేయంగానే మెత్తగా అయిపోయింది.
నెయ్యి వేసుకుందాం. నాకు నెయ్యి ఎంత ఎంత ఉంటే అంత మంచిగా. మూడు చెంచాలు వేసిన.
సో మన చక్కెర కూడా కరిగిపోయింది. ఇంకా ఇంకేంటి నెక్స్ట్? ఇలాచీలు దంచాలి. ఇంకా
మంచిది అంటారు. చక్కెర కరిగిపోయినా కానీ కొంచెం ఉడకబెట్టాలి ఇలా బాగా చక్కెర అయినా, అప్పుడే halwa బాగుంటుంది.
రవ్వకు మొత్తం చక్కెర మంచిగా పీల్చుకుంటుంది.
చక్కెర కరిగింది చక్కెర కరిగింది కదా అని ఇట్లా చేస్తే ఇది ఉండదు. చక్కెర కూడా పాకంలాగా వస్తుంది చూడు, అట్లా కావాలి. ఇట్లా కలుపుతుంటే అది కరుగుతూనే ఉంటుంది, ఇది ఉడుకుతూనే ఉంటుంది.
ఆ చిన్న మూడు ఇలాచీలు రోట్లో, ఎంత పెద్ద రోట్లో దంచుదామంటే అది కుదరని పని.
ఓ పేపర్ మీద దంచుతా.
ఓయ్యా, ఇదే ప్లేట్లో దంచవచ్చు కదా మరి.
ఇలా దంగయ్యవి
ప్లేట్లో దంగ, ప్లేట్ అటు ఇటు అటు ఇటు కదులుతుందా?
అటు ఇటు కదులుతుంది, ఈ లొట్ట కూడా పడుతుంది.
సో ఇలా ఇలాచీలు దంచుకోవడానికి ఒక ప్లేట్ పెట్టేసేయాలి.
పెడదాం.
ఇలా ఒక పేపర్లో వేసి చక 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 దంచేయాలి. పప్పు గుత్తి ఉంటుందా ఇట్లా ఇలాచీలు గిలాచీలు దంచుకుంటూ కూర్చుంటే?
ఇంకా లేదా ఇప్పుడు ఉన్నది ఎప్పటి జీవితంలో దంచుతా.
అసలు ఇలాచీలు దంచంగానే స్మెల్ గుమాయిస్తుంది. అసలు ఇలాచీలు స్వీట్లలో వేయాలంటే ఎప్పుడెప్పుడు దంచుకొని వేసుకోవాలి.
అవును, పొడి చేసి పెట్టదు
పొడి ముందు రెడీ చేసి పెట్టినామనుకో స్మెల్ అంతా పోతుంది అది.
ఏదైనా కానీ అంతే.
నేను ఒకసారి పావు కిలో ఇలాచీలు అట్లనే దంచేసి పెట్టిన.
అప్పటికప్పుడు చేస్తే
ఏ స్వీట్లు చేసినప్పుడు ఊరికే ఎవరు దంచుకుంటూ కూర్చుంటాడు అని అస్సలు బాగాలేదు అది, దాని టేస్టే ఉండదు ఎక్కువ.
పొట్టి పిండి వేసినట్లు. ఇప్పుడు ఒక్క ఇలా చేయాలి సరే కానీ ఇప్పుడు దాన్ని చేస్తే స్మెల్ బాగుంటుంది. స్మెల్ ఉంటుందని ఎక్కువ వేస్తారు, ఎక్కువ వేస్తే కూడా తినబుద్ధి కాదు.
అవును, అసలు అదే ఘాట్, అదే ఒక ఫ్లేవర్ వెరైటీగా వస్తుంది.
స్మెల్ అదే ఇలాచి ఎక్కువ వేస్తే వాసన బాగుంటుంది అని అంటారు కానీ తినడానికి బాగుంటుంది. ఇట్లా కొంచెం ఒకటి రెండు వేసుకుంటేనే స్మెల్ వస్తుంది. దాని అప్పుడే ఇలాచి స్మెల్ అనేది వాసన వస్తుంటుంది. ఏ ఒక్క దాకా అయింది మంచిగా.
డ్రై ఫ్రూట్స్ వేస్తావా mummy? Mummy dry fruits mummy.
కొంచెం ఆగు, నేను చిటికేడు ఉప్పు వేసుకున్నాను. చిటికేడు అంటే చిటికేడు చేతితో చూపిస్తాను.
Okay,
ఇంతే. అదేంది మరి గింత వేసినా అది బాగా వస్తుంది. ఇప్పుడు కర్పూరం పెట్ట
స్వీట్లలో కంపల్సరీ సాల్ట్ వేయాలి.
పచ్చ కర్పూరం కొంచెం వేస్తారు చూడు, అది ఎట్లా వస్తుంది వాసన. ఇది కూడా అంతే.
కానీ నువ్వు పచ్చకర్పూరం వేస్తే నువ్వు ఎక్కువ తినలేవు మళ్ళా, అది ప్రసాదం లాగానే తింటావు కొంచెమే. ఎక్కువ వేసినావు అంటే ఎక్కువ తినలేము అది.
అంతా ఒక తాకి ఇట్లా వస్తుంది, ఊడేస్తుంది చూడు మంచిగా. ఒక్క తాకి ఇట్లా రావాలి. ఇక ఇప్పుడు ఇవి వేసుకుందాం. కిస్మిస్, బాదం పప్పు.
బాదం వావ్, వైట్ కలర్ మీద బ్రౌన్ కలర్ పడంగానే కలర్ఫుల్ అయిపోయింది అది. జీడిపప్పు వేయలే మమ్మీ?
జీడిపప్పు లేదు, నిండుకుంది డబ్బా.
ఓకే, ఉన్న పప్పు ఉన్న పప్పులతో అడ్జస్ట్ చేసినావు ఇప్పుడు.
చేసి చెయ్యాలి మరి.
ఉన్న పప్పు ఏంటి, జీడిపప్పు కంటే బాదం పప్పు ఎక్కువ రేటు.
పిస్తా ఉంది, పిస్తా నేను ఎప్పుడు వేయలే, బాగుంటుందా ఉండదని వేయలేను.
అది ఇందులో బాగుండదు. ఏ అది ఇందులో బాగుండదు.
బాగుంటుంది అంటే చెప్పండి, చేస్తాను నేను. కామెంట్లలో చెప్పండి.
సో halwa రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది, స్టవ్ బంద్ చేసుకుందాం.
సో మన వేడి వేడి halwa రెడీ అయింది, అంటే ravva kesari. సూపర్
జ్యూసు జ్యూసుగా
సూపర్ అంటే సూపర్ అనేది. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా.
అవును,
టేస్ట్ చేయాలని నాకు ఎంతో ఎగ్జైటింగ్గా ఉంది. సో టేస్ట్ చేసి చెప్పు మమ్మీ ఎలా ఉందో అది. సో చూడండి ఎంత బాగుంది కలర్ఫుల్గా,
మస్తు అయింది, సూపర్.
నోట్లో కరిగిపోతుందా?
జ్యూసు జ్యూసుగా అయింది, బాగా మంచిగా అయింది.
సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
గంట సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, లైక్ చేయండి,
ఇంకా చెప్పు, ఇక చెప్పు, ఇక పురాణం చెప్తానే ఉండి ఇక.
సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. కా ఎలా ఉందో నేను నేను చేసే విధంగా చేసినా మీరు ఇలా చేసి చూడండి, కామెంట్లలో పెట్టుర్రి ఎలా ఉంది చెప్పండి నాకు.
Okay, so bye bye.
juice జ్యూసుగా బాగుంది. రవ్వ ఇట్లా వేయించుకున్నాం కదా, బాగైంది.